మటన్ ముడుసులు పులుసు. ఇది పల్వాలోకి బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. మరి ఇది
బాలేదు. నీళ్ళు వచ్చినాయి కదా. పెట్టాను కానీ పెయిన్ పెద్ద పెయిన్ ఉంటే దొరకదు. ఒకటే వచ్చింది. పెద్ద పెయిన్ ఒకటి చిన్న పెయిన్ పడిపోయింది, దొరకలేదు.
తెలుసు తెలుసు.
చాలు. ఓయ్, అలాగే తీసుకెళ్ళాను, నేను తీసుకెళ్ళాను.
ఇది నా వెనకాల తిరుగుతుందా?
ఈరోజు మనం మటన్ బోన్స్తో పులుసు చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి మటన్ ముడుసులండి. ఈ మటన్లో వచ్చిన బోన్స్ తీసుకున్నాం.
ఎంత?
అర కేజీ అండి ఇది. అర కేజీ బోన్స్కి పులుసుకు కావాల్సిన వస్తువులండి. ఇదిగోండి 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు, 1 టమాటా, కరివేపాకు, కొత్తిమీర. పులుసులోకి కారం, ఉప్పు, పసుపు. ఇదిగోండి ఇది మసాలా పొడి అండి, పులుసు మసాలా పొడి. ఇది ఇంట్లో తయారు చేసుకున్నదండి ఇది. ఇదిగోండి చింతపండు పులుసు, దానికి తగ్గదే పులుసు తయారు చేస్తానండి. ఇప్పుడు చూద్దరు దాకలో వండుదారని పెట్టానండి పొయ్యి మీద, పుల్లల పొయ్యి మీద మట్టి దాకతోటండి. చాలా బాగుంటుంది ఇప్పుడు ఇలా చేసిన కూర. 4 స్పూన్లు ఆయిల్, ముందుగా కరివేపాకు,
లోపల కనపడ్డదా?
ఉల్లిపాయలు వేసుకో.
ఇది ఇలా రావాలి, ఇది ఇక్కడ రావాలి. అంటే ఫ్యాన్స్ లేదు, వైల్డింగ్ వస్తారు. ఇది కొలిసి పెడతాడు. అది చెప్పక్కర్లేదా? అలాంటి చూస్తారు, ఏం చెప్తారు?
ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గుతున్నాయండి. ఉల్లిపాయ మగ్గాక టమాటాలు వేసుకుందారండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందారు. ఇవి కూడా బాగా మగ్గాక మటన్ ముడుసులు వేసుకుని కొంచెం అల్లం పేస్ట్ వేసి, టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత మటన్ ముడుసులు వేసుకోవచ్చండి.
కోవాలండి.
ఇవి కూడా వేసేసి ఇందులో బాగా మగ్గబెట్టి, వేసేసి అల్లం పేస్ట్ వేసి బాగా మగ్గబెట్టాలి. అల్లం పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం సేపు మగ్గబెడతారండి. మూత పెడితే బాగా మగ్గుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముడుసులు మగ్గబెట్టామండి. ఇప్పుడు
అంది మళ్ళీ.
ఇవన్నీ వేసి మగ్గింది. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందారు తగినంత. మీరు కారం ఎంత తింటారో అంత వేసుకుంటామండి.
అందుకని
చిటికెడు తగినంత ఉప్పు, ఇది బాగా కలుపుకుని బాగా ఉప్పు కారం ముక్కకు పట్టించుకుని అప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇది ఒక 10 నిమిషాలు ఈ ఉత్తి నీళ్ళలో ఉడికిన తర్వాత పులుసు వేసుకోవాలండి. అంతే, ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఇదిగోండి ఒక గంట తర్వాత ఇలా ఉడికింది. ఇప్పుడు అందులో పులుసు వేసుకోవాలి. ఇదిగోండి చింతపండు పులుసు వేస్తున్నానండి. గంట తర్వాత పులుసు వేసిన తర్వాత ఇది ఒక్కసారి కలుపుకునండి.
కలుపు.
కొంచెం కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే అండి ఇది పలవాలోకి బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. మరి ఇది మటన్ ముడుసులు పులుసు. మూత పెట్టుకుందారండి. 10 నిమిషాలు ఉడికితే ఇదిగోండి ఇలా మగ్గిన తర్వాత జీలకర్ర ధనియాల పొడి అండి. ఇది పులుసు మసాలా అండి. ఇది పులుసుకి ఇంక ఏమి వేసుకోకూడదు, ఈ రెండు అయితేనే టేస్ట్ ఉంటుంది కూర. ఈ రెండు పొడి చేసేస్తున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్టును ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలండి పులుసుకి. లాంగమొగ్గలు గసగసాలు అలాంటివి ఏమన్నా వేస్తే కూర టేస్ట్ మారిపోద్దండి. ఇది పులుసు మసాలా మారిపోద్ది. ఇదిగోండి మసాలా పొడి వేసాం కదా, మూత పెట్టేసుకుని 10 నిమిషాలు ఉంచి ఆఫ్ చేసేసుకుంటే ఇది బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. మరి ఒకసారి చేసుకుని తిన్నారంటే మళ్ళీ వదిలిపెట్టరు మీరు. బిర్యానీ చేసుకున్నప్పుడల్లా వండుకుంటారండి. అందులో పుల్లల పొయ్యి మీద వండుతున్నాం, ఇంకా బాగుంటుందండి. మట్టి కుండలోని పుల్లల పొయ్యి మీద చాలా టేస్ట్ వస్తుందండి ఇది. ఒకసారి మీరు చేసుకుని చూడండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి కొత్తిమీర వేసుకుని దింపేసుకోవచ్చు, ఇంకా అయిపోయింది. ఇది మళ్ళీ మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. ఒక గంటలో అయిపోద్ది కుక్కర్లో అయితేని. పొయ్యి మీద అయితే చాలా టైం పట్టిందండి, గంటన్నర వరకును. చక్కని పులుసు రెడీ అండి. బిర్యానీతో మటన్ ముడుసులు పులుసు
మాటలు అన్నీ పడ్డాయి.
చాలా బాగుంటుంది, తినండి.
పక్క నుంచి.